Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా ట్రావెలింగ్ బ్లాగ్ అనేసి చెప్పొచ్చండి. మేమైతే ఇప్పుడు మా అమావాస్యకు వచ్చేసి సంగమాకు పోతున్నామండి. సంగమం అంటే మూడు నదులు ఏకమైతాయండి. హేమావతి, నేత్రావతి, కావేరి, మూడు నదులు ఏకమైతే దీన్నైతే సంగమం అంటామండి. మేమైతే అక్కడికైతే వచ్చామండి. మా పెద్దలకి తర్పణం అయితే అక్కడ వదిలేసి అక్కడ పూజ అంతా చేసుకొని వస్తామనేసి అక్కడికైతే వచ్చామండి సంగమంకి. మైసూరు, మండ్య ఆ సైడ్ అయితే వస్తుందండి ఈ సంగమం. అక్కడికైతే వచ్చి పెద్దలకంతా నీటి తర్పణం అంతా విడియాలనేసి మనమైతే ఆడికి వచ్చినాము. వెళ్తూ దారిలో అయితే ఫుల్ గ్రీనరీ అయితే ఉందండి. దాన్ని అయితే క్లిప్పింగ్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ప్లేసెస్ అయితే చాలా గ్రీన్గా ఉంటుంది. ఇక్కడ నీళ్ళు కూడా అంతేనండి. వేసవి కాలంలో కూడాను ఇక్కడ నీళ్ళకి అనేది ప్రాబ్లం అనేది ఉండదండి. ఎటువంటి మనకి ఇది ఉన్నా కూడాను, కరువు కాలం వచ్చినా కూడా నీళ్ళకి ఇక్కడైతే ప్రాబ్లం ఉండదండి. కావేరి అయితే ఇక్కడ పుట్టిండేది కదండి. ఎనీ టైం నీళ్ళు అనేది ఉంటుందండి వీళ్ళకి. వ్యవసాయం కూడా కావేరి నీళ్ళే ఇక్కడైతే యూజ్ చేస్తారు. నీళ్ళు అనేది ప్రాబ్లం అనేది ఉండదండి. ఎట్లా ఎండాకాలంలో కూడాను నీళ్ళకి అనేది కరువు ఉండదు ఇక్కడైతే. అందుకే ఎప్పుడు గ్రీన్గానే ఉంటుంది ఈ సైడ్ అయితే వచ్చేసి. అట్లే వస్తూ దారిలో నందిని డైరీ ఉన్నిందండి. అక్కడ పెద్దది బ్రాంచెస్ ఉంటాయి కదండి. అక్కడ అది మండ్య సైడ్ ఆవులంతా ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా నందిని డైరీ బ్రాంచెస్ ఉంది. అక్కడ పేడ అవన్నీ తీసుకుందామనేసి వచ్చాం. వెన్న పేడ అవంతా తీసుకుందామని డైరీకి అయితే వెళ్ళి అక్కడ తీసుకున్నాం. కొంచెము తీసుకుని ఇక్కడ చెరుకు తోటలు, వడ్లు, ఒక్క మాన్లు, టెంకాయ మాన్లు ఇవైతే ఎక్కువగా పండుతారండి ఈ సైడు. అంటికాయ మాన్లు ఇవైతే ఎక్కువగా ఉంటాయండి ఈ సైడ్. నీళ్ళు అయితే ఎప్పుడు ఉంటుంది కదండి. దాని నుంచి ఎప్పుడు వడ్లు పైరు అనేది ఎప్పుడు ప్రతి ఏడాదిలో ఇట్లా లేదు అనే పని లేదండి. వాళ్ళకైతే ఎనీ టైం నీళ్ళు అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు పంటలు అనేది పెడుతూనే ఉంటారు. టెంకాయ మండలు కూడా అంతే అండి. ఎక్కువ అంటే ఎక్కువ శాతం ఉంటాయండి ఈ సైడ్ మాత్రము. టెంకాయలు కూడా తక్కువ, కొబ్బరి నూనె టెంకాయలు అనేది ఈ సైడ్ అయితే తక్కువ. ధర్మస్థలము, మైసూరు ఈ పక్క అయితే ఎక్కువ ఉంటుందండి. కావేరి నీళ్ళు అక్కడే కదండి వచ్చేది, అక్కడి నుంచినే స్టార్ట్ అయ్యిండేది కదండి ఆ పక్క. అందువల్ల ఇక్కడైతే ఎక్కువ. చెరుకు తోటలు కూడా అంతే అండి. మండ్య ఫేమస్ అంటారు, సక్కర నాడు అని కూడా అంటారండి. చెరుకు తోటలు అయితే అక్కడ ఎక్కువగా ఉంటుందండి. అందుకే ఇప్పుడు ఇక్కడ ఎక్కువగా అంటే మిరియాలు, ఈ స్పైసెస్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా పండుతారండి ఈ సైడ్ వచ్చేసి. చూసేదానికి మాత్రం అంతే సూపర్గా ఉండిందండి. అందుకే ఒక క్లిప్పింగ్ తీసుకున్నాను. చాలా అంటే చాలా అందంగా ఉంది ఇక్కడైతే. నిజంగా ఆ ఎయిర్ మంచి ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంటుంది. అక్కడికి వెళ్తుంటే ఆ సైడ్ ఉందాం అనిపిస్తుందండి. అంత బాగుంటుంది మాత్రం ఈ సైడ్ అయితే మాత్రము. మేమైతే ఇప్పుడు సంగమాకు వచ్చామండి. ఇక్కడైతే తర్పణం అంతా వచ్చేసి మా పెద్దలకు పూజ చేస్తామనేసి వచ్చినాము. ముందుగా వచ్చేసి ఆ నదిలో పోయి మునిగేసి మా నీళ్ళు పోసుకొని చేయికాళ్ళంతా కడుక్కొని మునిగి ఆ తర్వాత వచ్చి పూజలో అయితే కూర్చోవాలండి. మూడు నదులు ఏకమైతే మనం కూడా తెల్లవారుజామునే పోయి నది స్నానం చేస్తే చాలా మంచిదండి. మనకి హెల్త్కి అన్నీ అంతే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది. మన హెల్త్ కూడా అంతే బాగుంటుందండి.
ఈ సూర్యుడు పుట్టక ముందరే, సూర్యోదయం కాకముందరే పోయి నది స్నానం చేస్తే అంతే మంచి ఇది అనేది ఉంటుందండి. ఇక్కడైతే చిన్నది ఆంజనేయ విగ్రహం పెట్టినారు. అక్కడ కూడా పూజ అంతా చేసినారు అమావాస్యకి ఆడే గుడిలోనే. ఆ నదిలో అంతా మేము మునిగేసి వచ్చి పూజకి అయితే కూర్చున్నామండి. మా ఇంటి ఆయన కొడుకు అనేది కూర్చున్నారు అక్కడ. మా పెద్దలన్నీ పేర్లు చెప్పేసి, వాళ్ళ పేర్లు ఉంటుంది, వాళ్ళది ఏమేమి ఉంటుంది, నక్షత్రాలు, గోత్రము అన్నీ అడుక్కొని పూజలు చేస్తారు. ఇక్కడైతే వచ్చేసి మనం పిండాలన్నీ పెట్టింటాం కదండి, వాళ్ళకి అన్నదానం ఏమైనా చేసేట్లు ఉంటే తెచ్చిన వాళ్ళు అక్కడ పెట్టి కాకకైతే పెడతారండి. ఈడ మునిగాలు వచ్చేసి మనం పూజ చేసిన తర్వాత పిండం వదిలేది అదంతా ఇక్కడే అండి. ఈడైతే మూడు నదులు ఏకమైతే హేమావతి, నేత్రావతి, కావేరి, ఈ మూడు ఏకమైతాయండి. మూడు సైడ్ నుంచి అది కూడా చూపిస్తాను మళ్ళీ ఇటు పక్క నుంచి వస్తుంది అనేసి. ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నామండి పూజలో. చూడండి, అందరూ తెచ్చిన వాళ్ళంతా ఇక్కడ ఉంటుంది. పెద్ద మంటపం అండి ఇదైతే. చాలా అంటే చాలా, ఈ అమావాస్య వచ్చిందంటే ఎక్కువ శాతం ఇక్కడైతే జనాలు ఉంటారండి. అయ్యవారికి తెచ్చినవన్నీ అక్కడంతా ఉడ్డకేసి పెట్టినారు. ఇప్పుడు మన పేర్లు, మన గోత్రాలన్నీ అడుక్కొని, మన పెద్దల పేరు, చచ్చిపోయిన వాళ్ళు ముత్తాత, తాత వాళ్ళ పేర్లన్నీ అడుక్కొని వాళ్ళకైతే తర్పణం ఇడుస్తారండి. మనం ఎన్నెన్నో పూజలు అవి చేసుకుంటాం కదండి, దాని కింద ఇది చాలా ముఖ్యమండి. పెద్దలతో అయితే మరగకూడదండి. వాళ్ళకి ఏడాదికి ఒకసారన్నా ఇలా చేసుకుంటే మనకి ఏమైనా దోషం ఉంటే కూడా పోతుందండి. పితృదోషాన్ని కూడా అంటారు కదండి, అదన్నీ తొలగిపోతుందండి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని కోట్లున్నా మనకి ఆ దోషం అనేది ఉంటే మనకి ఏదో ఒక పక్కన ఇంకా ప్రాబ్లం అనేది ఉంటుందండి. ఇలా మనకి ఏడాదిలో ఒకసారి మనం ఇలా వాళ్ళకి పిండం అనేది పెట్టి మనకుండే పితృదోషాలు ఇవన్నీ పోగొట్టుకుంటే మనకే మంచిదండి. మనకి, మన బిడ్డలకి కూడా మంచిదిగా ఉంటుంది. మనం వాళ్ళకి ఏమీ చేయకుండా మనం అట్లాగే వదిలేస్తే అది ఏడేడేండ్లు కూడా, ఏడేడు ఏండ్లైనా కూడాను ఆ దోషం అనేది మనకు ఉంటుందండి. అయ్యవారు కూడా మాకు అదే చెప్తున్నారు, మీకు ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా ఏడాదికి ఒకసారన్నా పెద్దోళ్ళకి ఏమన్నా అంత పెట్టేసి కాకి ఏమన్నా పెట్టి ఇచ్చేసుకోండి, లేదంటే అట్లా చేసే కన్నాలు ఏడాదికి వచ్చేసి ఇట్లా వచ్చి తర్పణం విడిచేస్తే కూడా చాలండి అని మనకు అయ్యవారు కూడా అదే చెప్తున్నారండి. మీ చేతిలో అయితే నలుగురికి భోజనం కూడా వేయండి అనేసి చెప్తున్నారు. మేమైతే ముగ్గురికి అన్నదానం కాసి అక్కడ ఇచ్చేసి వచ్చినాము. ఇది చెప్తే ఇంకొకరికి తెలుసుకుంటుంది అనేసి చెప్తానండి. నూగులు ఉంటాయి కదండి, నూగుల్లో అన్నీ ఉడిసేసి పిండి అన్నీ పెట్టి పూజ కర్పూరం అంతా చేసి అంత పూజ అంతా చేసినారు. అక్కడైతే నాయిస్ చాలా ఉన్నింది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దాన్ని అంతా తెచ్చి నీళ్ళలో కలిపేసి ఆ నీళ్ళు వదిలేసి మళ్ళీ నీళ్ళలో ములగాలండి. మనమైతే వచ్చేసి మనం కొట్టిండే టెంకాయ అవంతా ఇక్కడ నంది ఉంటుంది, నంది దగ్గర పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి మనము మన ఆడవాళ్ళు చేసేట్లు లేదు, మగవాళ్ళు వాళ్ళ మనుమలు కానీ మనుమరాలు కానీ మనుమడులు వాళ్ళ కొడుకులు ఉండేవాళ్ళు ఇక్కడ వచ్చి నదిలో మునగాలండి పిండమంతా వదిలేసి. అప్పటికి మనకి ఏమన్నా దోషం ఉండేది కూడా పోతుందండి. మనము ఎంత చేసినా కూడా పెద్దోళ్ళు అనేది మరగకూడదండి. ఏడాదికి ఒకసారి కదండి, మన చేతిలో అయినంత చేసుకుంటే మంచిది. ఈ వ్లాగ్ వీడికి మీకు ఇష్టమైంది అనుకుంటా. ప్లీజ్ నా ఛానల్ ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ నది చూడండి, ఈ పక్కన ఇంకొక సైడు, ఆ పక్కన ఇంకొక సైడు, మూడు సైడ్ నుంచి ఏకమవుతుందండి. అట్లా అదంతా పూజ చేసుకొని ఇంకొక సైడ్కి వచ్చినాము. రెండు మూడు జాగాలు ఉన్నాయండి. ఇదైతే ఇంకొక సైడ్కి వచ్చినాము. ఇక్కడైతే నీళ్ళు అనేది వస్తూనే ఉంటుంది. ఎనీ టైం నీళ్ళకి అనేది అయితే తొందర ఉండదండి. ఈ నీళ్ళ తెప్ప కూడా ఉంటుందండి. రేపటి వ్లాగ్ వచ్చేసి నేను నవరాత్రి పూజ ఎలా చేసుకుంటా అనేది ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.